మంచు వారింట్లో మరోసారి విభేదాలు భగ్గుమన్నాయి. మంచు మనోజ్ రెండో పెళ్లి నుంచే విభేదాలు ఎక్కువయ్యాయన్న సంగతి తెలిసిందే. మనోజ్ పెళ్లిలోనే విష్ణు కాస్త తేడాగా కనిపించాడు. అసలు పెళ్లి వేడుకల్లో ఎక్కువగా కనిపించలేదు. ఆ తర్వాత విష్ణు, మనోజ్ మధ్య గొడవలు తారస్థాయికి వెళ్లాయి. వాటిని కప్పిపుచ్చుకునేందుకు రియాలిటీ గేమ్ అంటూ విష్ణు ఓ నాటకం ఆడాడు. ఇక ఇప్పుడు మరోసారి మంచు వారి గొడవలు రోడ్డు మీదకు వచ్చాయని తెలుస్తుంది. తండ్రి తనను కొట్టాడంటూ మనోజ్ ఫిర్యాదు చేశారట. మనోజ్ తన మీద దాడి చేశాడంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశారట. ఇలా ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారని తెలుస్తుంది. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఈ ఫిర్యాదులు చేసుకున్నారట. తన భార్యపైనా దాడి చేశారని మనోజ్ ఆ ఫిర్యాదులో పేర్కొన్నారని సమాచారం. ఆస్తులు, స్కూలు వ్యవహారంలో పరస్పరంగా దాడులు చేసుకున్నారని సమాచారం. మరి ఇంతవరకు వీటిపై విష్ణు గానీ, మంచు లక్ష్మి గానీ స్పందించలేదు. మంచు మనోజ్, మంచు లక్ష్మి ఓ పార్టీలా, మోహన్ బాబు, విష్ణు ఓ పార్టీలా ఉంటున్న సంగతి తెలిసిందే. మనోజ్ పెళ్లిని మంచు లక్ష్మి దగ్గరుండి తన చేతుల మీదుగా జరిపించింది. అయితే విష్ణు మాత్రం తన తండ్రితో కలిసి వారిద్దరినీ దూరంగా పెట్టినట్లుగా కనిపిస్తుంది. మంచు వారి గొడవలు ఎప్పుడూ రోడ్డు మీదకు వచ్చి చర్చనీయాంశంగా మారుతూ ఉంటాయి. అప్పుడు మంచు మనోజ్ వర్సెస్ మంచు విష్ణు అయితే ఇప్పుడు ఏకంగా తండ్రి కొడుకుల మధ్యే గొడవ జరిగిందట. పైగా ఇందులో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారట. ఈ మేరకు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి. కానీ వీటిల్లో ఎలాంటి నిజం లేదని మంచు ఫ్యామిలీ పీఆర్ చెబుతున్నారు. మీడియాలో వస్తున్నట్లుగా జరగలేదని, అందులో నిజం లేదని, తప్పుడు సమాచారంతో ప్రచారం చేస్తున్నారని మంచు ఫ్యామిలీ స్పందించినట్లుగా సదరు పీఆర్ మీడియాకు నోట్ రిలీజ్ చేశారు.